ఓహో రంగన్న!
రారో రంగన్న, రారో రంగన్న, బిరా బిరా ఇటు రారో, రారో రంగన్న. రాజులు మారిన గాని, రాజ్యాలు పోయిన గాని, మారలేదు మన బతుకులు, తీరలేదు మన ఎతలు. రారో, రారో రంగన్న, బిరా బిరా ఇటు రారో, రారో రంగన్న.
ఎహే, ఏందే ఎల్లన్న, ఓ ఏందే ఎల్లన్న, పిలుపు మీద పిలుపేస్తావు ఏందే ఎల్లన్న, పొద్దుగాలే కూకేస్తావు ఏందే ఎల్లన్న.
అది కాదులే మరి, మన గొర్రెలకు ఇక్క రోగాలు వస్తుంటే వాటికి మందులు వేద్దారా?
ఓ మళ్ళీ యాదికొచ్చింది. నిజమే కదా, యాదికొచ్చింది, యాదికొచ్చింది. మా గొర్రెల మంద సగానికి సగం చచ్చిపోయే. పద పద, పైలంగా పోయి మందులు తెద్దాం.
పోదాంలే, కానీ ఈ మల్లిగాడు ఇంకా రాడాయే.
ఆగురా.
ఓ.
నెక్స్ట్ వెళ్ళమను.
అందగాడామ బాగా జోరుదారుగానే కదా, మందులు తెచ్చి గొర్రెలకు వెయ్యాలే అంటూ వీరాలు తీసిండు. ఇంకా రాకపాయే.
సరే సరే, ఓ పాలికేకేద్దాం. ఓరి మల్లిగా, ఓహో మల్లిగా. రారో మల్లన్న, అరే రారో మల్లన్న, బిరా బిరా ఇటు రారా, రారో మల్లన్న, పొద్దు బారెక్కింది రారో మల్లన్న.
కెహే, డర్ డర్, కెహే.
ఏందే ఎల్లన్నా, వెర్రి కేకలేస్తున్నావు ఏందే ఎల్లన్నా? మోటు బావి కాడ ఆడపడుచు పిలిచినట్లు ఏందే ఎల్లన్నా?
అబ్బో, గీ అందగాడికి పడుచు పిల్ల సైగ చేస్తుందా? అబ్బో, మా సోకులు పోతాండు పిల్లగాడు రబ్బా.
ఇదిగో రంగన్న, నాకేం తక్కువ? ఈ హోలు మొత్తంలో నేనే అందగాన్ని.
ఓ మల్లా, సోగ్గాడి సోమనాథి గంట పడుచు పిల్లలు ఎత్తుకొత్తండ్రు.
ఎహే, ఆగండి ఎహే. మీ ఎక్సకాలు గొర్రెలకు రోగాలు చత్తుంటే, మన బతుకుల మీద దెబ్బ పడుతుంటే, వాటి గోస చూడకుండా మీ గందరగొందర గోలేందిరా?
ఎట్ట మంచిల గొర్రె, ఎట్ట నచ్చిన గొర్రె, ఎంత అందంగా ఉండేదాని బిడ్డ. ఆ బట్టే బాజుల చూపులన్నీ నా మంద మీదనే పడ్డాయి నాయనా. చల్, నోర్మి యహ, మొగనాలి ఏడుపు. నువ్వు వారంగోడివా? గదేం ఏడుపు, గమ్మునుండు.
చూడు మల్లన్న, 10 రోజుల కింది దాని వాలకం చూడబట్టి నీకు చెప్పబడితిని. దాని తోలుకుపోరా అని. నువ్వు ఇనలే. ఇప్పుడు ఏడిస్తే సచ్చింది వస్తుందానే?
ఆ ఏం దవాఖాను, మందులుంటే డాక్టర్ ఉండడు, డాక్టర్ ఉంటే మందులుండవు. వెళ్ళినా సుఖమేంది?
అందుకే మనకెట్టా చదువులు లేవాయే, మన పోరగాళ్ళన్నా చదివిద్దాం. జర ఆలోచించండి.
అవును ఎల్లన్న, గీ చదువు లేకపోబట్టే ఏ రోగానికి ఏ మందేయాలో తెలియడం లేదు. నా గొర్రెల మంద సగానికి సగమైంది, మిగిలిన వాటినన్నా బతికించుకోవాలి. వెళ్దాం పదండి. గాని ఎల్లన్న, చిన్నప్పుడు మా అయ్య చదువుకోరా బిడ్డ అని స్కూల్కి కొనిపోతే మా అయ్య అటు పోవడం ఆలస్యం, పంతులు గారికి దొరకకుండా చింత చెట్టు గుబురులో దాగుండబడుతుంది. రాత్రి అయ్యేటప్పుడు మా అయ్య చింతపరకతో తోలు పడేటట్టు చితకబాదేవాడు. మా అవ్వ అడ్డొచ్చి నన్ను తప్పించేది. ఇక అంతే, పారిపోయి బొందలగడ్డ చెరువు కాడ కనపడకుండా 4 రోజులు ఉండబడితిని. మా వాళ్ళు ఎతికి ఎతికి దొరకబడితిరి. గా దెబ్బతో నన్ను స్కూల్కి పంపకుండ్రి. దాంతో నా చదువు అటకెక్కింది. గా సంధి చదువుంటే ఎట్టాగుండేదో.
గట్టా ఉండేదేంటి? సర్కారు నౌకరి చేసుకుంటుండేటోడివి. గీ మందమేపుడు పెంట ఎద్దులు ఉండబోయేది కాదు.
అవు మళ్ళా, నా చదువు కూడా గంతే జరిగింది. బడికి తోలుకుపోతే చిట్ట చివరన ఉండి నిద్రపోయేటోన్ని. ఏ కొంత అక్షరాలు ముందుగాల పాడే పాట ఇంటికొచ్చి పాడేవాణ్ణి. దాంతో మా అయ్య మురిసిపోయి నన్ను అప్పుడప్పుడు పట్నం సినిమాకు తోలుకుపోయేవాడు.
ఆ, నీవు సినిమాలు చూత్తివారా? అబ్బో, జర తెలివిగల్లోడివే.
ఆ, గేం తెలివి. ఓసారి సినిమాలో ఎన్టీఆర్ మీద పులి తిరగబడింది. ఎన్టీఆర్ దాన్ని మరలబెట్టడానికి తను కొట్లాడబట్టిండు. ఇటు పెద్ద పులి, ఇటు ఎన్టీఆర్ యమ జోరు మట్లో పొల్లాడుతుండ్రు. గంతే, నాకు భయం వేసి ఎన్టీఆర్ని పులి చంపేస్తుందనుకోని మా అయ్య దొడ్డు కర్ర దొరకబట్టుకొని పులి మీద ఇసరబడితిని. గంతే, అక్కడ పులి లేదు, ఇక్కడ ఎన్టీఆర్ లేదు. ఇది మనం చూస్తున్న జనం అంతా నా మీద మళ్ళబడుతుంది. మా అయ్య వాళ్ళందరికీ దండన్లు దాసన్లు పెట్టిండు.
అంటే సినిమా దేశానికి పోయింది, నీ ఈపు బద్దలైంది, అంతేనా?
ఇక దానిలే సంబరం, ఇక ఇకలు పకపకలు. గాని గా చదివే నాకు వంట పట్టుంటే ఎట్టుండేదో.
ఎట్టా ఉండేదేంటి? బ్రహ్మాండంగా ఉండేది. అందుకే మనకి ఎట్టా చదువులు లేవాయే, మన పిల్లగాళ్ళన్నా చదివిద్దాం. కాలం మారుతుంది, మనం మారాలి, మన పిల్లల బతుకులు మార్చాలి. అందుకే మన మనం చదువుల తల్లిని కొలుద్దాం.
గట్లనా? ఉండండి, ఇంటికి పోయి ఇప్పుడే వస్తా.
యాడికి పోతున్నావు?
ఆ ఎల్లన్న ఏం చెప్పిండు? చదువుల తల్లిని కొలుద్దాం అన్నాడు గందా.
అంటే?
కొలవడానికి షేరు గాని తవ్వ గాని తెద్దామని పోతున్నా.
మల్లన్న, కొలుద్దామంటే తవ్వ ఈ షేరు కాదు.
మరి?